హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫెస్టివల్కి ఒక మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇన్స్టాలో చూసిన, యూట్యూబ్లో చూసిన, ఎక్కడ చూసినా ఫుల్ ట్రెండ్ అవుతున్న డ్రెస్ అనమాట. సూపర్ అవుట్ఫిట్, మిస్ చేసుకోకండి. ఒకటి వచ్చేసి ఎక్కడికైనా అకేషన్కి అది వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అని చెప్పి ఒకటి తీసుకున్నాను. అండ్ ఒకటి వచ్చి అసలు ఇంకా మారు మోగిపోతుంది, ఇంకా అది మనం ట్రై చేయకపోతే ఎలా అని చెప్పి తీసేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనకి meeshoలో కలర్స్తో లాంచ్ చేశారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి నేను ట్రిప్స్ అది వెళ్ళడా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టుగా ఒక ఫ్రాక్ అనమాట. అది వచ్చి మనకి స్లీవ్లెస్ వచ్చింది. దానికి నేను ఏంటంటే టీ షర్ట్ తీసుకున్నాను. స్లీవ్లెస్ వేసుకోవడానికి నాకు అంత ఇష్టం ఉండదని చెప్పి నేను టీ షర్ట్ యూస్ చేస్తున్నాను అనమాట. ఒక టీ షర్ట్ కూడా మెరూన్ కలర్లో తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రాక్ వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్ వచ్చి క్రీమ్ కలర్ కాబట్టి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది స్లీవ్లెస్ టాపు, క్రీమ్ వచ్చిందని చెప్పి నేను మెరూన్ కలర్లో తీసుకున్నాను. చాలా బాగుంది. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఒక త్రీ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది సింపుల్గా ఏంటంటే ఏదైనా ట్రిప్స్కి అది వేర్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఫెస్టివల్ సీజన్ అయిపోయిన తర్వాత మనకి ఇంక ట్రిప్సే కదా, సంక్రాంతికి అని కానీ, లేకపోతే ఉగాదికి, లేకపోతే సమ్మర్ టైంలో ట్రిప్స్ వెళ్ళడానికి గట్రా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఏంటంటే క్లాత్ కూడా మనకి కాటన్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏముండదు. కాటన్ వచ్చిందనమాట. చాలా బాగుంది. నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్గా వచ్చింది. టూ అదే టీ షర్ట్ అండ్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో వచ్చేసింది నాకు. One fifty one one eighty rupees అట్లా పడింది నాకు టీ షర్ట్ అదిని. బాగుంది, ఓకే. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అబ్బా నా ఫేవరెట్ అయిపోయింది నిజంగా. ఏమి ఇన్స్టాలో ఒక రేంజ్లో ఊపేస్తుంది అనుకోండి సెట్ వచ్చేసి. ఇది మనం టోటల్గా త్రీ టు ఫోర్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక డ్రెస్ని ఒక ఫోర్ వేలో కన్వర్ట్ చేసుకోవచ్చు. కింద వచ్చి మనకి లెహెంగా can can ఇచ్చారనమాట, బార్డర్ తోటి, లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వీలైతే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి. వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంది. అంటే దీన్ని మన కంఫర్ట్ని బట్టి వేర్ చేసుకోవాలి. అండ్ మనకి బ్రాండెడ్ అనమాట. బొటిక్ వాళ్ళు డిజైన్ చేసిన సేమ్ పీస్ని మనకి సేమ్ యాజ్ it is దింపేశారనమాట. మనకి బొటిక్ వాళ్ళు డిజైన్ చేస్తారు కదా, దాన్నే సేమ్ పీస్ని అయితే దింపేశారు. అండ్ ప్రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉంది, sixteen hundred seventeen hundred rupees అట్లా పడింది అనమాట. మీరు ప్రైస్ చెక్ చేసి చూసుకుని తీసుకోండి. ఇది మనకి బ్లౌజ్ కింద వచ్చి ఫ్రంట్ వచ్చి కొంచెం మనకి లాంగ్ బ్లౌజ్ ఉంటుంది చూసారా, షార్ట్ బ్లౌజ్ కాకుండా అదే షార్ట్ బ్లౌజ్ టైప్లో, అంటే నార్మల్ బ్లౌజ్ కాకుండా మనకి పరికిణీ జాకెట్ టైప్లో బ్లౌజెస్ ఉంటాయి చూసారా, ఆ బ్లౌజెస్లో ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ ఇచ్చారనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. మనకు వద్దు అనుకున్నప్పుడు అక్కడ అటాచబుల్ అనమాట. అంటే మిషన్ కుట్టే దాన్ని మనం తీసేసి వేర్ చేయొచ్చు. లేదు అనుకుంటే దాని లోపలికి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపలికి ఫోల్డ్ చేసేసి వేసుకోవచ్చు. కరెక్ట్గా సెట్ అయిపోతుంది. దీనిపైన కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన మనకి మన దగ్గర ఉన్న వైట్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఓనీ వేర్ చేసిన లంగా ఓనీలాగా యూజ్ అవుతుంది. లేదు మేము పరికిణీ జాకెట్లా వేసుకుంటామంటే అలా వేసుకోవచ్చు. లెహంగా విత్ క్రాప్ టాప్లా వేసుకుంటామంటే అలా కూడా వేసుకోవచ్చు. లేదు సేమ్ మేము దీనికిలానే యూజ్ చేస్తామంటే దీనికిలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అంటే మనకి ఇచ్చిన స్టైల్లో యూజ్ చేస్తామంటే అలా కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది. టోటల్గా ఒక ఫోర్ వేస్ కింద మనం ట్రై చేయొచ్చు అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చూపించినట్టుగా ఇలా ట్రై చేయండి. ఇదిగోండి మీకు ఫోల్డ్ చేసి కూడా చూపించాను కదా, లంగా బ్లౌజ్ కానీ క్రాప్ టాప్ దీనికిలా కానీ, లేదు లెహెంగా అండ్ క్రాప్ టాప్ లాగా ఎలా కావాలంటే అలా వేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ చెక్ చేసేయండి. కమ్యూనిటీలో లింక్స్ ఇస్తాను. అండ్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ కూడా ఖాదీ కాటన్ శారీ. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. Please subscribe.